ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ పైన ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ కడుతున్నప్పుడు ఏమైనా సమస్యలు వస్తాయా? కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లున్నప్పుడు చాలా బాగుండేదండి, కానీ మేము ఎప్పుడైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ వేసామో అప్పటి నుంచి మాకు సమస్యలు వస్తూ ఉన్నాయి. ఎందుకు? ఈ సమస్యలకు కారణం ఏంటి? అలా చేస్తే ఎందుకు సమస్యలు వస్తాయి అంటే చూడండి, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటి నిర్మాణం ఉన్నప్పుడు ఎలా ఉంది ఈ ఇల్లు? చాలా సక్సెస్ఫుల్గా ఉంది. ఎప్పుడైతే పైన ఫస్ట్ వేసాడు, తర్వాత గ్రౌండ్ ఫస్ట్ వేసాడు, సెకండ్ ఫ్లోర్ వరకు వచ్చాడో అప్పటి నుంచి అతనికి సమస్యలు వచ్చాయి. దీనికి కారణం ఏంది? ఎందుకు సమస్యలు వచ్చాయి? వాస్తవానికి ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు కట్టుకున్నప్పుడు అది మంచి ఫలితాన్ని ఇచ్చింది కాబట్టి తను ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కట్టగలిగాడు. తర్వాత మరి కట్టిన తర్వాత సమస్యలు ఎందుకు వచ్చాయి అంటే దాని కారణాలు ఏంటో చూద్దాం. మొదటి కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే బిల్డింగ్ హైట్ లేపుతూ పైకి వెళ్ళాడో సౌత్ వైపు ఎలాంటి బిల్డింగ్స్ లేవు. సౌత్ వైపు ఎలాంటి బిల్డింగ్స్ లేవు, ఎలాంటి కట్టడాలు లేవు, ఎత్తైన ప్రాంతాలు సౌత్ వైపు లేవు. తర్వాత వెస్ట్ సైడ్ వచ్చినప్పుడు దీన్ని మించిన హైట్ బిల్డింగ్స్ ఏమి వెస్ట్ కూడా లేవు. ఇటువైపు హైట్ బిల్డింగ్స్ లేవు, ఎత్తైన ప్రదేశాలు లేవు. సో దాంతో ఏమవుతుందంటే ఈ బిల్డింగ్కి సరిపడే ఎనర్జీ లేదు. పైగా ఇక్కడ ఇటువైపు నార్త్ వైపు వచ్చేసి ఇంత హైట్ తోటి బిల్డింగ్స్ ఉన్నాయి, నార్త్కు ఉన్నాయి. తర్వాత ఇంత హైట్ తోటి ఈస్ట్ వైపు కూడా ఉన్నాయి. కానీ సౌత్కు వెస్ట్కు హైట్తో ఉన్న బిల్డింగ్స్ లేకపోవడం మూలంగా దానికి ఎనర్జీ సరిపోదు. సో నైరుతి వచ్చేసి ఇక్కడ పై ఫ్లోర్ నుంచి చూస్తే ఇంత డౌన్గా ఉంటుంది. సో అలాంటి పొజిషన్లో ఏమవుతుంది అంటే నైరుతిలో బలం మొత్తం తగ్గుతూ పోతూ ఉంటుంది. పక్కన బిల్డింగ్స్ ఏం లేవు కదా, సో దాంతో ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుంది. సో ఇటువైపు వెస్ట్తో చూస్తే కూడా వెస్ట్ వైపు కూడా ఎలాంటి బిల్డింగ్స్ లేవు, ఖాళీ ప్రదేశం ఉంది, వెయిట్ లేదు. సో దాంతో బలం తగ్గుతూ ఉంటుంది. పైగా ఇంటికి ఏమైనా వీధిపోట్లు ఉన్నాయనుకోండి, సపోజ్ ఈ ఇంటికి వీధిపోట్లు ఏమైనా ఉంటే తూర్పాగ్నేయం వీధిపోటు ఉంది అని అనుకుందాం. తనకు గ్రౌండ్లో ఉన్నప్పుడు ఆ వీధిపోటు ఎఫెక్ట్ ఏమీ లేదు. ఎందుకంటే చుట్టూ గ్రౌండ్లో ఇల్లులు ఉన్నాయి, చుట్టూ గ్రౌండ్లో ఇల్లులు ఉన్నాయి. సో ఇక్కడి నుంచి ఒక రోడ్ వస్తూ ఉంది, ఇక్కడి నుంచి ఒక రోడ్ వస్తుంది. అది బిల్డింగ్ పైకి లేసినప్పుడు ఆ రోడ్ ఈ ప్రాంతాన్ని ఇట్టు కావడం జరుగుతూ ఉంటుంది. ఆ రోడ్డు ఈ ప్రాంతాన్ని పైకి లేస్తూ ఉంది కదా, సో దాని మూలంగా అక్కడి నుంచి ఆ రోడ్డు ఇటు ఇటు అవుతూ ఉండడం మూలంగా తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఇది తూర్పు ఈశాన్యం అవుతుంది, ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడి నుంచి రోడ్ వచ్చింది అనుకోండి, తూర్పు ఆగ్నేయం నెగిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. ఇది పాజిటివ్ అండి, ఇది నెగిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. దానివల్ల మైనస్ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇదే విధంగా నార్త్ వైపు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఒక రోడ్ స్టార్ట్ అయింది అనుకోండి, ఇక్కడి నుంచి ఒక రోడ్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ బిల్డింగ్ హైట్ లేస్తూ ఉంటే ఉత్తరవాయము హిట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఇక్కడ పడాల్సిన ఈ రోడ్ వచ్చేసి ఇక్కడ ఇల్లు గ్రౌండ్ లెవెల్లో ఇల్లు ఉన్నప్పుడు ఆ ఇల్లు తీసుకుంది రోడ్ నుంచి వచ్చింది. కానీ ఇది ఎప్పుడైతే ఈ ఇంటిని మించి హైట్లోకి పైకి వెళ్ళిపోయిందో అప్పుడు ఉత్తర వాయువ్యం హిట్ అవుతూ ఉంటుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఈ రోడ్ పైకి పోతున్నప్పుడు కూడా నైరుతి కూడా హిట్ అవుతూ ఉంటుంది. నైరుతి ఏరియా అంటే బిల్డింగ్ హైట్ పెరుగుతూ ఉంది కాబట్టి నైరుతి కూడా హిట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆ వీధి పోట్లు ఆ బిల్డింగ్కు నెగిటివ్ ఎనర్జీ తీసుకొచ్చేసి ఆ బిల్డింగ్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. అందుకనే కొందరు నేను అడుగుతూ ఉంటాను, సార్ విలేజ్లలో ముఖ్యంగా సో మా ప్లాన్లు ఇవ్వండి అని అడుగుతున్నప్పుడు, సార్ మీకు సెకండ్ ఫ్లోర్ కట్టొచ్చా ఆ ఇంట్లో ఆ ఏరియాలో అంటే కట్టొచ్చండి. సౌత్కి ఏమైనా ఉన్నాయా బిల్డింగ్స్, వెస్ట్కి ఏమైనా ఉన్నాయా అని అడుగుతాను. సౌత్కి లేవండి, వెస్ట్కి కూడా లేనప్పుడు మీరు కట్టడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను ప్లాన్ ఇస్తాను, బాగానే ఉంటుంది సార్, మీ ప్లాన్ వల్ల మాకు సక్సెస్ రేట్ ఏం లేదు కదా సార్, వాస్తుకే కట్టాము అంటే మీరు వాస్తుకే కట్టారు కానీ సహజమైన బలాలు లేవు కదా, సహజమైన బలాలు ఏమీ లేదు కదా. సో అలాంటప్పుడు ఫైట్ చేయలేరు అనమాట, దాంట్లో సక్సెస్ రేట్ రాదు. అదేవిధంగా కొన్ని అపార్ట్మెంట్లోకి వెళ్ళినప్పుడు కొన్ని అపార్ట్మెంట్లు చూడండి, ఒక ఫ్లాట్ వాళ్ళకు మంచి రిజల్ట్ వస్తే ఇంకో ఫ్లాట్ వాళ్ళకు మంచి రిజల్ట్ ఉండదు. దానికి కారణాలు ఏంటి? సో అపార్ట్మెంట్లు మనం ఫాలోఅప్ చేసుకోవచ్చండి. అపార్ట్మెంట్ చూస్తే ఇక్కడ చివరి అపార్ట్మెంట్ చూడండి, ఇది ఉంది. ఇది ఏంది, ఈ ఫ్లాట్ ఏంది అంటే సౌత్ వెస్ట్, ఈ సౌత్ వెస్ట్ కార్నర్ అనమాట. ఈ బిల్డింగ్ మొత్తంలో కూడా ఈ సౌత్ వెస్ట్ కార్నర్లో ఇది వచ్చింది. దీనికి వెయిట్ అంతా ఎక్కడ పడిందండి? ఈ ఏరియా మొత్తం వెయిట్ తీసుకుంది. దీనికి ఏది లేదు, ఇదే లాస్ట్, ఇదే లాస్ట్. దీనికి వెయిట్ తూర్పుకు వచ్చింది, ఉత్తరానికి వెయిట్ వచ్చింది. ఫ్లాట్స్ అన్నీ ఉన్నాయి, తూర్పు ఉత్తరంలో ఉన్నాయి, బరువు వచ్చేసింది. కానీ దీనికి బరువు లేదు. ఇక్కడ ఇదంతా ఓపెన్ ప్లేస్, ఇది ఓపెన్ ప్లేస్, ఇది ఓపెన్ ప్లేస్. ఇక్కడ ఎలాంటి కట్టడాలు కానీ ఏమీ లేవండి. పైగా ఇది రోడ్ ఇలా వచ్చేసింది అన్నట్టు, ఈ రోడ్ ఇలా వచ్చేసింది. సో దానివల్ల రోడ్డు కూడా హిట్ అవుతూ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతూ ఉంటుంది. నైరుతి వీధి పోట్లు కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ఈ ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు అదేవిధంగా ఇది బిల్డింగ్ పైకి లేస్తూ పైకి పోయినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడి నుంచో వస్తున్న వీధి పోట్లు కూడా ఇటు కావచ్చు, ఎక్కడి నుంచో వస్తున్న వీధి పోట్లు కూడా ఇటు కావచ్చు. అంటే అందరికీ దీంట్లో బాగుండి ఇది బాగలేకపోవడానికి కారణం ఏంటి అంటే దీనికి సౌత్ అండ్ వెస్ట్లో కట్టడాలు లేవు, ఖాళీ స్థలం ఉంది. బిల్డింగ్ మళ్ళీ 5th ఫ్లోర్లో ఉంది, 6th ఫ్లోర్లో ఉంది, 10th ఫ్లోర్లో ఉంది, హైట్ ఉంది, డౌన్ మొత్తం డౌన్ ఉంది, గొయ్యిలాగా ఉంది, బావిలాగా ఉంది. పైగా దీనికి లాంగ్ జోన్లో ఎక్కడి నుండో వచ్చేసి రోడ్లు హిట్ అవుతూ ఉంటాయి. ఆ రోడ్లు ఎప్పుడు బయటికి వస్తాయంటే మనం పైకి వెళ్తూ ఉన్నప్పుడు ఎక్కడి నుంచో టర్న్ అవుతూ ఇలా టర్న్ అవుతూ వస్తున్న రోడ్లు కూడా హిట్ అవుతూ ఉంటాయి. అది పై ఫ్లోర్కు పోతున్నప్పుడు తగులుతూ ఉంటాయి. అందుకే దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండకపోవచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండకపోవచ్చు. ఇదే ఈ ఫ్లాట్లోనే కింద ఉన్న వాళ్ళకు అంటే అప్పుడు గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ వరకు నిల్లులు ఉన్నాయి ఇక్కడ కాబట్టి అది కవర్ చేస్తూ ఉంటుంది, బలాన్ని ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే 5th 6th 7thకి వెళ్ళావో దీంతో సమంగా పై వరకు హైట్లో ఎలాంటి బిల్డింగ్స్ లేకుంటే అప్పుడు అది నెగిటివ్ ఎనర్జీని ఫామ్ చేస్తుంది. అప్పుడు మంచి ఫలితాలు ఇవ్వదు. అదేవిధంగా మీరు చూడండి, ఇటువైపు వచ్చినప్పుడు కూడా చూడండి, ఇది సౌత్ అండి, సౌత్లో ఉంటుంది. దీనికి కూడా చూసినప్పుడు నార్త్ వైపు వెయిట్ ఉంది. యాక్చువల్గా నార్త్ ఖాళీగా ఉండాలి, కానీ నార్త్ వైపు ఫ్లాట్ ఉంది, బరువు ఉంది. ఇటువైపు వచ్చినప్పుడు బరువు లేదు, ఇటువైపు వచ్చినప్పుడు ఎలాంటి బరువు లేదు. సో అలాంటప్పుడు ఏమవుతుంది, అక్కడ బరువు లేక అక్కడ ఆశించిన ఫలితాలు ఉండవు. అందుకే దీంట్లో 2 పార్ట్స్గా చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఇటువైపు చూడండి నార్త్ ఖాళీగా ఉంది, దీనికి నార్త్ ఖాళీగా ఉంది, నార్త్ ఖాళీగా ఉంది, నార్త్ ఖాళీగా ఉంది. సో దీనికి ఈస్ట్ ఖాళీగా ఉంది, దీనికి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎందుకు అంటే ఇది మొత్తం ఏరియా కూడా బరువుతో ఉంటుంది. ఈ ఏరియా బరువే వెస్ట్, ఈ ఏరియా సౌత్ బరువే. అప్పుడు దీనికి ఆపోజిట్గా రిజల్ట్స్ ఉంటాయి. దీంట్లో బాగుండకపోతే ఇది చాలా బాగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ కాబట్టి. సో ఇక్కడ కట్టడాలు లేవు, బిల్డింగ్స్ లేవు. ఒకవేళ ఇక్కడ కూడా బాగా హైట్తో కట్టడాలు ఉన్నాయనుకోండి, బాగా హైట్తో బిల్డింగ్స్ ఉంటాయి, ఇది కూడా నెగిటివ్ ఎనర్జీ ఇస్తుంది. అందుకే పరిసర వాస్తు ఎఫెక్ట్ కూడా చూసుకోవాలి. పరిసర వాస్తు ప్రభావం కూడా ఇంట్లో బాగానే ఉండొచ్చు, ఇంట్లో స్క్వేర్లో కానీ రెక్టాంగిల్లో కానీ ఉండొచ్చు, కానీ పరిసరాల డిఫెక్ట్ కూడా మనం ఉంటున్న బిల్డింగ్స్ మీద, ఫ్లాట్స్ మీద పడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు పోవడం వల్ల ఆశించిన ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా నన్ను అడుగుతూ ఉంటారు, సార్ మాకు ఎదురుగా వాళ్ళకు బాగుంది, మాకు బాగలేదు, ఆ ఫ్లాట్ చూస్తే సేమ్ సార్ అన్నీ ఒకే రకంగా ఉన్నాయి, కాకపోతే డైరెక్షన్ వేరు, వాళ్ళది నార్త్ ఉంటుంది, మా సౌత్ ఉంటుంది, వాళ్ళది ఈస్ట్ ఉంటుంది, మాది వెస్ట్ ఉంటుంది, అంతే. అంటే ఆ సైడ్లో ఉన్నటువంటి డిఫెక్ట్స్ వల్ల, ఈ సౌత్ డిఫెక్ట్ వల్ల, ఈ వెస్ట్ డిఫెక్ట్ వల్ల చూడండి ఇక్కడ బలాలు లేకపోవడం మూలంగా మనకు ఒక్కొక్క ఫ్లాట్లో ఒక్కొక్క ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ లోపల ఉన్నాయి కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలండి. కొందరు లోపల చేంజెస్ చేస్తూ ఉంటారు. టాయిలెట్స్ పొజిషన్ ఎలా ఉంటుంది, అక్కడ ఈశాన్యంలో ఎలాంటి వెయిట్లు పెట్టారు, తర్వాత కిచెన్ పొజిషన్ ఎక్కడ ఉంది, పూజ గది పొజిషన్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా తీసుకొని మనము ఆలోచించినప్పుడు మాత్రమే మనకు మంచి ఫలితాలు వస్తాయి. సక్సెస్ రేట్ వచ్చేసి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఫ్లాట్లోకి వెళ్తున్నప్పుడు ఏ అపార్ట్మెంట్లో అయినా పరిసరాలు ఎలా ఉన్నాయి చూసుకోవాలండి. పరిసరాలు చూసుకొని ఫాలోఅప్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో రిజల్ట్స్ ఎలా ఉంటాయి. అందుకే నా దగ్గర చాలామంది వస్తూ ఉంటారు, సార్ ఆ అపార్ట్మెంట్లో అందరికీ మంచి జరిగిందట, నా ఒక్కరికే మంచి జరగట్లేదంటే, సో అతనికి ఉన్న కార్నర్ బిట్ కావచ్చు, ఏ ఏరియాలో ఉందో, తనకు ముందు ఫ్లాట్ వెనక ఫ్లాట్ ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుందో మనం చూసుకున్నప్పుడు మాత్రమే మనం ఆశించిన ఫలితాలు వస్తాయి. అప్పుడు మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఫ్లాట్ కొన్నప్పుడు, ఫ్లాట్ తీసుకుంటున్నప్పుడు ఒక అపార్ట్మెంట్లో ఇవన్నీ గమనించి తీసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా ఒక బిల్డింగ్ హైట్ పెరుగుతూ ఉన్నప్పుడు కొందరిని సజెస్ట్ చేస్తూ ఉంటాను, సార్ మీరు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉండండి, ఫస్ట్ సెకండ్కి వెళ్ళకండి అంటాను. అయినా నా మాట వినకుండా సెకండ్ వరకు కట్టేసి మళ్ళీ తర్వాత సార్ మీరు అన్నట్టు జరుగుతుంది, మంచి ఫలితాలు ఏమి ఉండట్లేదు సార్, కట్టేసాను ఇప్పుడు ఏం చేయాలి అని అడిగేవారు ఉంటారు. సో కట్టిన తర్వాత చెప్పే రెమెడీస్ వేరండి, కానీ సహజంగా మంచి బలాలు సహజంగా వచ్చే చూసుకోవాలి తప్ప ఆర్టిఫిషియల్గా బలాలు వచ్చే విధంగా చూసుకోవడం అనేది సెకండరీ. ప్రైమరీ మాత్రం మనకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా, ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవడం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. సో ఈ విధంగా మనం బిల్డింగ్లు కడుతున్నప్పుడు హైట్ ఎంత హైట్ పోతున్నాము అనేది బేరీజ్ వేసుకోండి. Ground first, second, third, fourth, fifth వెళ్తున్నప్పుడు చూసుకోండి. ఇంత హైట్లో ఉన్నదానికి పక్కన హైట్ అపార్ట్మెంట్ ఉన్నప్పుడు మంచి ఫలితం ఇస్తుంది, వెస్ట్ కూడా ఉన్నప్పుడు మంచి ఫలితం ఇస్తుంది.
సో నార్త్ ఈస్ట్లో కొద్దిగా దీనికన్నా హైట్ తక్కువ ఉన్నాయి చూసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మంచి ఫలితాలు ఇస్తాయి. అందుకే ఫ్లాట్లోకి వెళ్ళినప్పుడు కొందరికి మంచి జరుగుతుంది, కొందరికి మంచి జరగదు. అందుకే అడుగుతూ ఉంటారు నన్ను, సార్ మేము ఇండివిజువల్ హౌస్లో ఉన్నప్పుడు బాగుంది సార్, ఫ్లాట్లోకి వచ్చినాక బాగలేదంటూ ఉంటారు. ఇంకో కొంతమంది ఏమంటూ ఉంటారంటే, సార్ మాకు ఫ్లాట్లోకి వచ్చినాకనే బాగుంది, ఇండివిజువల్గా వచ్చినప్పుడు బాగాలేదు అని చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఉన్న ఇంటి పొజిషన్లో పరిసర వాస్తు డిఫెక్ట్తో చూస్తూ ఉంటారు. సో వీటిని పరిశీలనకు తీసుకొని మీరు ఉండే ఇల్లు రెంట్ హౌస్ అయినా కొనే ఇల్లు అయినా పరిగణలోకి తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయండి ఆశిస్తున్నాను.